హాయ్ అందరికీ, నేనైతే మీ Shilpa Mudiraj. ఈరోజు అయితే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను, చూసేయండి. ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఒకరు ఒక రిక్వెస్ట్ అనేది చేశారు. ఇప్పటికీ 2-3 టైమ్స్ రిక్వెస్ట్ చేయడం జరిగింది నా వీడియోస్ కింద. అందుకే తన కోరిక మేరకు నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. నచ్చితే ఖచ్చితంగా వీడియో మొత్తం ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి, వీడియో మొత్తం ఎండ్ అయ్యే వరకు చూడండి. సో టాపిక్ ఏంటంటే, తను ఏంటంటే, అక్క మీరు యూస్ చేసే ఆయిల్ గురించి చెప్పండి అక్క, ప్లీజ్ అక్క అనేసి తను ఇప్పటికీ 2-3 టైమ్స్ కామెంట్ చేయడం జరిగింది. సో అందుకే తన కోసం అనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. నాకు తెలిసిన వీడియోస్ అయితే నా సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా నేను వీడియోస్ చేస్తాను. నాకు తెలిసిన టాపిక్ అయితే, తెలియని టాపిక్ అయితే మాత్రం సో ఆలోచిస్తాను. సో నేను పెట్టుకునే ఆయిల్ నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, సో ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. ఇది ఆల్మండ్ హెయిర్ ఆయిల్. ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఇదే బ్రాండ్లో 2-3 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇక్కడ క్యాప్ వేరేలా ఉంటుంది. ఇది వచ్చి మీరు గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇది యూజ్ చేస్తా. ఇవి రెండు కోంబోస్ వస్తాయి. ఒకటేమో పెద్దగా వస్తుంది, ఒకటేమో చిన్నగా ప్లాస్టిక్ బాటిల్లో వస్తుంది. సో అది అయిపోయింది అనేసి నేను పడేసాను. ఇవి రెండు జాయింట్ అయి వస్తాయి. సో దీని ప్రైస్ వచ్చి 70 రూపీస్ తీసుకుంటారు. ఇవి రెండు కోంబోస్ వస్తాయి. ఒకటేమో చిన్న సైజులో వస్తుంది, ఇదేమో పెద్దది. అది అయిపోయింది అనేసి నేను పడేసాను. అది ఉంటే బాగుండేది అనిపించింది. మళ్ళీ నేను తీసుకున్నప్పుడు ఆ చిన్నది కూడా చూపిస్తాను. ఇదైతే ఆల్మండ్ హెయిర్ ఆయిల్, బాదంతో తయారు చేస్తారు ఈ ఆయిల్. మీరు ఎక్కడైనా సరే కిరాణా షాప్లో ఎక్కడ అడిగినా కూడా దొరుకుతాయి. షాపింగ్ మాల్స్లలో, డిమార్ట్లో, ఇలా ఎక్కడైనా సరే ఖచ్చితంగా అవైలబుల్గా ఉంటుంది ఈ ఆయిల్. సో నా హెయిర్కి ఇదైతే బాగా సెట్ అయింది. సో అందరికీ సెట్ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే సెట్ అయింది. తను అడిగింది అనేసి నేనైతే ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో నా హెయిర్ గురించి నేను తీసుకున్న కేరింగ్ అంటే మామూలు కాదు. నేను వాడని హెయిర్ ఆయిలే లేదు అసలు. నా హెయిర్ ఒకప్పుడు చిన్నప్పటి నుంచి ఇంటర్ కంప్లీట్ అయ్యేలోపు చాలా బాగుండేది. నా హెయిర్ చాలా లాంగ్ లావు ఉండేది. తర్వాత అయితే బాగా ఊడిపోయి తోకలాగా అయిపోయింది. అప్పుడు ఏంటంటే నేను ఫుడ్ సరిగ్గా తినేదాన్ని కాదు. అప్పుడు కొద్దిగా లావు ఉండేదాన్ని. సో సన్నగా అవ్వాలనేసి నేను అసలు అన్నం తినిపోయేదాన్ని. సో అందుకే నా జుట్టు బాగా ఊడిపోయేది. మనము జుట్టు పెరగాలంటే ఆయిల్ వాడడమే కాదు, మన హెల్త్ కూడా బాగుండాలి. లోపల మన అవయవాలన్నీ బాగుంటేనే కొత్త జుట్టు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన స్కిన్ కూడా గ్లో వస్తుంది, మనం కూడా బాగుంటాము. మనం ఏం హెల్తీ ఫుడ్ తీసుకోకుండా ఏమి తినకుండా నా జుట్టు పెరగాలి, నేను బాగుండాలంటే ఎట్లా పెరుగుతుంది చెప్పండి. మనం ఏ ఆయిల్ వాడినా కూడా మన హెల్త్ బాగుండాలి, తర్వాత ఆయిల్ కూడా పనిచేస్తుంది ఆటోమేటిక్గా. మనం ఏం తినకుండా మన హెల్త్ బాగుండకుండా జుట్టు పెరగాలంటే పెరగదు. కాబట్టి మీరు మీ హెల్త్ మీద కూడా ఆలోచించండి, మంచి ఫుడ్ తీసుకోండి, బ్లడ్ ఉండాలి మంచిగా, ఐరన్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ మీ బాడీకి తగిన మోతాదులో ఉంటే ఆటోమేటిక్గా జుట్టు అనేది పెరుగుతుంది. సో నేను వాడని బ్రాండ్ లేదు. నా జుట్టు ఊడిపోయినప్పుడు వాటిక వాడాను, ఇందులేఖ వాడాను, కేష్ కింగ్ వాడాను, అసలు నేను వాడని డాబర్ ఆమ్లా, ఇలా చాలా అంటే చాలా ఆయిల్స్ యూజ్ చేశాను. కానీ నాకు ఏ ఆయిల్ సెట్ అవ్వలేదు. ఎందుకంటే నేను అప్పుడు అసలు ఫుడ్ సరిగ్గా తినేదాన్ని కాదు అని చెప్పాను కదా, అప్పుడు కొద్దిగా లావు ఉండేదాన్ని. సో సన్నగా కావాలనేసి 2-3 డేస్కి ఒకసారి తినేదాన్ని అన్నము. అట్లా నా జుట్టు బాగా ఊడిపోయేది. మళ్ళీ నేను జుట్టు కూడా చాలా టైట్గా వేసుకునేదాన్ని. తర్వాత కొన్ని వీడియోస్లో చూడడం వల్ల జుట్టు టైట్గా వేసుకోకూడదు అనేసి కొన్ని వీడియోస్లో కొందరు చెప్పారు. అప్పటి నుంచి నేను చూసి అవునా నిజమే కావచ్చు అనుకొని ఇలా లూజ్గానే వేసుకోవడం జరుగుతుంది. సో లూజ్గా వేసుకున్న దగ్గర నుంచి కొద్దిగా జుట్టు ఊడడం అనేది తగ్గింది. మనం టైట్గా వేసుకుంటే రూట్స్ అనేవి బలహీనంగా అయిపోతాయి. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను. మనం ఏంటంటే చాలామంది చాలా టైట్గా వేసుకుంటారు జుట్టు. అట్లా వేసుకుంటే ఏంటంటే ఇట్లా లాగినట్టయి ఈ రూట్స్ అనేది బలహీనంగా అయిపోయి జుట్టు అట్లా ఊడిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం జుట్టు లూజ్గానే వేసుకోవాలి. అట్లా కూడా ఒక పాయింట్ అవుతుంది జుట్టు ఊడిపోవడానికి. జుట్టు పెరగాలంటే మీరు ఏ ఆయిల్ యూజ్ చేసినా కూడా మసాజ్ చేయాలి. నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, జుట్టు ఆయిల్ పెట్టుకునేటప్పుడు ఇట్లా పెట్టుకుంటే ఖచ్చితంగా జుట్టు అనేది పెరుగుతుంది అనేసి. మీరు అట్లా యూజ్ చేయండి. నేనైతే ఇదే యూజ్ చేస్తాను, almond hair oil, the best hair oil. ఇదైతే బాదంతో తయారు చేస్తారు. నా హెయిర్కి ఇది బాగా సెట్ అయింది. సిస్టర్ మీకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు దీని గురించి అడిగారు కదా, ఇది ఎక్కడ షాపింగ్ మాల్స్లోనైనా, ఎక్కడ కిరాణా షాప్లో అయినా, డీమార్ట్లో అయినా, ఇతర మార్ట్లలో అయినా ఎక్కడైనా సరే ఇది అవైలబుల్గా ఉంటుంది ఆల్మండ్ హెయిర్ ఆయిల్. కాకపోతే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. మళ్ళీ ఇందులోనే ఈ క్యాప్ అనేది చేంజ్ ఉంటుంది. కొన్ని ఏమో బ్రౌన్ కలర్లో ఉంటాయి. నేనేమో ఇదే యూజ్ చేస్తాను. ఇది రెండు కాంబోస్ వస్తాయని చెప్పిన కదా, ఒకటి చిన్న బాటిల్ వస్తుంది, ఒకటి పెద్ద బాటిల్ ఇది. సో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే ఖచ్చితంగా కంటిన్యూ చేయండి. నాకైతే నా హెయిర్కి ఇది బాగా సెట్ అయింది. షాంపూ వచ్చేసి నేను డవ్ యూజ్ చేస్తాను. షాంపూకి ఆయిల్ కూడా పడకపోయినా కూడా అట్లా కూడా ఊడిపోతుంది. డవ్ అంటే మైల్డ్ షాంపూ, డవ్ బాగుంటుంది కాబట్టి నేను డవ్వే యూజ్ చేస్తాను షాంపూ. కాబట్టి మీరు షాంపూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మీ ఆయిల్కి షాంపూకి అనేది సెట్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాతే ఆయిల్ యూజ్ చేయండి.
డవ్ అయితే బెస్ట్ అని చెప్తాను నేను, ఎందుకంటే డవ్వే యూజ్ చేస్తాను నేను. సో చెప్పాను కదా, మీరు జుట్టు పెరగాలంటే హెల్త్ పరంగా కూడా మీరు ఆలోచించాలి. హెల్త్ పరంగా కూడా మంచి ఫుడ్ తీసుకుంటేనే జుట్టు పెరుగుతుంది. ఆయిల్ ఒక్కటి పెట్టుకుంటేనే సరిపోదు, లోపల కూడా మనం బాగుండాలి, మన అవయవాలన్నీ బాగుండాలి, మన బాడీకి తగ్గ విటమిన్స్, ప్రోటీన్స్, ఐరన్, బ్లడ్ అన్నీ తగిన మోతాదులో ఉంటేనే జుట్టు పెరుగుతుంది, మనము గ్లో ఉంటాము, మన హెల్తీగా ఉండడానికి బాగుంటుంది. సో మీకోసం అయితే మీరు అడిగారు కదా, ఈ వీడియో చేశాను. ఆయిల్ అయితే ఆల్మండ్ హెయిర్ ఆయిల్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా సిస్టర్, చూడండి ఇక. సో నేను చెప్పాను కదా, నా జుట్టు అయితే అసలు విపరీతంగా ఊడిపోయేది. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో నుంచి జుట్టు పెరగడం స్టార్ట్ అయింది. ఎందుకంటే మనం అప్పుడు ఫుడ్ మంచిగా తీసుకుంటాం కదా, మంచి పప్పులు కానీ, ఫ్రూట్స్ కానీ, ఎగ్స్ కానీ మంచిగా ఫుడ్ తీసుకుంటాం కాబట్టి అప్పటి నుంచి నా జుట్టు పెరగడం స్టార్ట్ అయింది. అప్పుడే నేను ఈ ఆయిల్ యూజ్ చేశాను. ఈ ఆయిల్ సెట్ అయింది నాకు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా జుట్టు అనేది ఊడట్లేదు. సో నేను కూడా హెల్త్ పరంగా బీట్రూట్ జ్యూసు, క్యారెట్ జ్యూసు ఇలాంటివి తాగుతూ ఉంటాను. సో మీరు అట్లా కూడా జ్యూసులు తీసుకోవాలి. బ్లడ్ ఇంప్రూవ్ కావాలంటే బీట్రూట్, క్యారెట్ ఇలా ఎక్సెట్రా తీసుకుంటే జుట్టు ఖచ్చితంగా బాగుంటుంది. మీరు ఇంకో రిక్వెస్ట్ కూడా పెట్టారు కదా, బీట్రూట్ ఐస్ క్యూబ్స్ గురించి ఒక వీడియో చేయండి అనేసి, అది కూడా చేస్తాను తొందరలోనే. సో ఈరోజు అయితే ఈ వీడియో చేస్తున్నాను చూడండి. ఖచ్చితంగా మీకోసమే, ఎక్స్పెషల్లీ మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను, మీరు రిక్వెస్ట్ చేశారని. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే ఎలాంటి ప్రమోషన్ కాదు, ప్రమోషన్స్ చేసేంత గొప్ప స్థాయికి అయితే ఇంకా ఎదగలేదు నేను. సో ఇదైతే ఆల్మండ్ హెయిర్ ఆయిల్ నేను యూజ్ చేస్తాను. మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా యూజ్ చేయండి. ఓకే, మరి ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అందువల్ల నేను ఏ వీడియోస్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూడండి. నా వీడియోస్ మంచి మంచి వీడియోస్, హెల్త్ టిప్స్, షార్ట్స్లో అయితే ఫుడ్స్కి సంబంధించి లైవ్స్ కూడా చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నాతో మాట్లాడాలి అనుకుంటే లైవ్లోకి రండి, లైవ్ వీడియోస్ కూడా చూడండి. నేనైతే మీ Shilpa mudhiraj, తెలంగాణ అమ్మాయిని. దయచేసి లైక్ చేయండి, వీడియో కామెంట్ కూడా చేయండి. Bye bye.